నమస్కారం. మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి తమ జీవిత భాగస్వామి వల్ల నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. ఈ భూమండలంలో సింహరాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, అలాగే మరో రెండు రోజుల్లో మీ జీవితంలో చోటు చేసుకోబోయే ఆ విషయాలని గురించి ఎంతో వివరంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళితే కనుక రాబోయే మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం, వ్యాపారం ఈ విషయాల్లో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశిగా పరిగణించబడుతుంది. Makannakshatram నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నాలుగవ పాదాలు, ఇంకా ఉత్తర ఫల్గుని ఒకటో పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి గ్రహాధిపతి సూర్యుడు. సింహరాశి వారికి మరో రెండు రోజుల్లో తొమ్మిదవ తేదీ అంటే ముఖ్యంగా కొన్ని రోజుల్లో మీ జీవితం అయితే మారిపోబోతుంది. ముఖ్యంగా మరో రెండు రోజుల్లో బుధుడు మీ రాశికి ఏడవ ఇల్లైనటువంటి కుంభరాశి నుంచి ఎనిమిదవ ఇల్లైన మీనరాశిలోకి మారుతాడు. సూర్యుడు ఖచ్చితంగా మరో రెండు రోజుల్లో మీనరాశిలో ఎనిమిదవ ఇంట్లో సంచరించడం జరుగుతుంది. ఆ తర్వాత తన ఉచ్చరాశి అయిన మేషరాశిలో తొమ్మిదవ ఇంట్లోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. దీంతో పాటుగా శుక్రుడు ఇంకా కుజుడు కూడా తమ తమ రాశులలో సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాలు ఒకటికొకటి మారడం వల్ల, ఆ సంచరించే స్థానాలు మారిపోవడం వల్ల ఈ రాశి వారికి ఎంతో విశేషమైనటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా వీరి జీవిత భాగస్వామి కారణంగా వీరి జీవితానికి ప్రభావం ఉండి వీరికి సంభవించేటటువంటి ఎన్నో సంఘటనల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇంకా ఆరోగ్యం, ఫైనాన్స్ పరంగా కాస్తంత క్లిష్టమైన సమయంగా ఉన్నా కూడా తర్వాత మీరు ఎంతో మంచి మెరుగైన సమయాన్ని చూస్తారని చెప్పచ్చు. ముఖ్యంగా మీ వ్యక్తిగత జీవితంలో అద్భుతమైన మెరుగైన సమయం కనిపిస్తుంది. కెరియర్ పరంగా మీకు ఎంతో అద్భుతమైన సమయంగా పరిగణించవచ్చు. అంతేకాదు మీ పై అధికారులతో మీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలన్నీ పోతాయి. దీంతో పాటుగా కమ్యూనికేషన్, ముఖ్యమైన పేపర్లకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోయి మీరు ఏదైనా ప్రయత్నాలు జరిపినట్లయితే దానిలో మీకు క్లియరెన్స్ అనేది వస్తుంది. అయితే మీరు నిర్లక్ష్యం లేకుండా మీ బాధ్యతని మీరు నిర్వర్తించండి. మీ ఉద్యోగంలో మంచి ఫలితాలైతే వస్తాయి. అంతేకాకుండా మీకు ప్రశంసలు దక్కుతాయి. దీంతో పాటుగా ఉద్యోగంలో అనుకోని మార్పులు కూడా జరుగుతాయి. ఊహించని ప్రాంతంలో ఉద్యోగం చేయాల్సి రావడం జరుగుతుంది. అయినా కూడా ఈ మార్పు మీకు కొంత ఇబ్బందిని అయితే పెడుతుంది. కానీ భవిష్యత్తులో మీకు ఈ వృత్తిపరంగా అభివృద్ధికి సాయపడుతుందని ప్రత్యేకంగా చెప్పొచ్చు.
ఇక సింహరాశి వారికి రానున్న రెండు రోజుల్లో ఆరోగ్యం పరంగా కొంచెం మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. సూర్యుని సంచారం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు తొలగిపోబోతున్నాయి. ముఖ్యంగా తల, కాళ్ళు, ఇంకా కళ్ళు, రక్తానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా మీరు తీసుకునేటటువంటి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు తీసుకునే ఆహారం విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. సమయానుకూలంగా భోజనం చేయకపోవడం లేదంటే అపరిపక్వమైన ఆహారం తీసుకోవడం వల్ల కడుపుకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. సమయానికి ఆహారం, సరైన విశ్రాంతి తీసుకోవాలి. కుటుంబ పరంగా కొన్ని మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఇప్పటి వరకు మీరు ఫేస్ చేసినటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవిత భాగస్వామి ఇంకా మీ కుటుంబ సభ్యుల్లోని అందరూ కూడా మిమ్మల్ని ఎంతగానో అర్థం చేసుకోవడం జరుగుతుంది. అంతేకాదు, మీపై ఉన్నటువంటి తప్పుడు అభిప్రాయాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. దీంతో పాటుగా ఇప్పటి వరకు మీ జీవితంలో అనవసరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎదుటి వాళ్లతో మీరు వాదించడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయత్నించొద్దు. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి కానీ ఆర్థిక స్థితిలో అభివృద్ధి కానీ కలుగుతుంది. ఇంకా ఆర్థిక పరమైనటువంటి ఆరోగ్య సమస్యల కారణంగా కొంత మేరకు డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది మీ ఇంట్లోని సభ్యులకి మీరు ఖర్చు చేస్తున్న ధనంగా మీరు పరిగణించగలిగినట్లయితే మీకు మళ్ళీ మీకు ఏదైతే ఖర్చు చేస్తున్న డబ్బు మీకు మళ్ళీ అవకాశాల రూపంలో తిరిగి వస్తుంది. ఇంతే కాకుండా ఇతరుల మాటలు నమ్మి అస్సలు మోసపోవద్దు. అంతేకాదండి, మోసపూరిత ప్రకటనలకు ఆకర్షితులవద్దు. దీంతో పాటుగా డబ్బును ఎక్కువ ఖర్చు చేసేటటువంటి అవకాశాలు ఏమైనా ఉంటే వాటిని అన్ని రకాలుగాను తగ్గించుకోండి. దీంతో పాటుగా ఖర్చులు మీకు ఖచ్చితంగా తగ్గుముఖం పడతాయి. ఆర్థిక పరమైన పెట్టుబడులకు దూరంగా ఉండడం చాలా మంచిది. మీకు ఆత్మీయులమని చెప్పుకునే వారి కారణంగా పెట్టుబడుల విషయంలో మోసపోయే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా చాలా మంచి సమయం. ఎందుకంటే వ్యాపారం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మరింత మీకు పెట్టుబడి సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పెద్ద పెద్ద పెట్టుబడులకు ఈ సమయం చాలా బాగుంటుంది. మీ కస్టమర్లతో మీకు కొంత సమస్య ఏర్పడినా వాటి నుంచి కూడా మీకు ఈ సమయంలో విముక్తి కలుగుతుంది. దీంతో పాటుగా మీరు చెప్పినటువంటి పనులు సకాలంలో పూర్తి చేసేస్తారు. దీని ద్వారా మీపై నమ్మకం అనేది బలపడుతుంది. వ్యాపార సంబంధమైన ఒప్పందాలకు కానీ రాతకోతలకు కానీ ఈ సమయం చాలా బాగుంది. కాబట్టి మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఒప్పందాలు చేసుకుంటే మంచిది. ఇంకా మీకు మరో రెండు రోజుల్లో విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఇది చాలా మంచి సమయంగా పరిగణించవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు మెరుగైన సమయాన్ని చూస్తారని ప్రత్యేకంగా చెప్పొచ్చు. మెరుగైన ఫలితాల కోసం వారు తమ చదువుపై మరింతగా దృష్టి సారించాల్సిన సమయంగా కనిపిస్తుంది. అయితే పరీక్షలు రాసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అనవసరమైన ఆవేశానికి కానీ వివాదాలకు కానీ పోకుండా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇంకా కొత్త విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం కానీ లేదంటే ఏదైనా ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకునేవారు కానీ అన్ని పత్రాలు ఇంకా డాక్యుమెంట్స్ కానీ చాలా జాగ్రత్తగా పరిశీలించుకున్న తర్వాతే దానికి అప్లై చేయడం మంచిది. లేదంటే నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా పనిని తలపెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ముఖ్యంగా విద్యార్థులు కెరియర్కి ఎంతో మంచి బలమైనటువంటి అభివృద్ధిని చూస్తారు. అంతేకాదు, మీ కెరియర్ని మీకు నచ్చినట్లుగా మాత్రమే తీర్చిదిద్దుకోండి. మీ తల్లిదండ్రులు లేదా మీ సన్నిహితులు లేదంటే అనుభవజ్ఞుల సలహాలు సూచనలు మాత్రమే తీసుకోండి తప్ప, లేదంటే మీకు నచ్చని కోర్స్ కానీ, నచ్చని ఉద్యోగం కానీ, నచ్చని వ్యాపారం కానీ చేయడం వల్ల మీరు భవిష్యత్తులో నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు దొరికిన అవకాశం ఈ సమయంగానే పరిగణించి ఖచ్చితంగా మీకు మీ భవిష్యత్తుకు పునాది వేసుకునేటటువంటి అద్భుతమైన సమయంగా మీరు పరిగణించవచ్చు. కాబట్టి మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నా, ఉన్నత స్థితికి వెళ్ళాలి అన్నా ఖచ్చితంగా మీరు ఈ సమయంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు దక్కాలి అన్నా సూర్యునికి సూర్య నమస్కారాలు చేయడం, వారంలో కనీసం ఒక్క రోజైనా ఆదిత్య హృదయ స్తోత్రం అనేది చదువుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే సింహరాశి వారికి అన్ని రకాలుగాను కలిసొచ్చేటటువంటి గ్రహాధిపతి సూర్యుడు. అలాగే మీ యొక్క గ్రహాధిపతి కూడా సూర్యుడు కావడం వల్ల ఆయన ఆశీర్వాదం మీపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఆయన అనుగ్రహం మరింతగా మీపై ఉండాలంటే ఉదయాన్నే మీరు సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. అలాగే ఎర్రని అక్షతలను కూడా సూర్యునికి అర్ఘ్యంగా సమర్పించి నీటిని అర్ఘ్యంగా సమర్పిస్తే ఖచ్చితంగా మీకు విశేషమైనటువంటి ప్రతిఫలాలు, ప్రయోజనాలు కలుగుతాయి అనడంలో సందేహమే లేదు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.